ప్రభువునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని మన ఆధ్యాత్మిక జీవితానికి దీవెన కలగజేసుకుందామా? దేవుని వాక్యాన్ని చదువుకుందాం. భూలోకములో నుండి కొనబడిన ఆ నూట నలభై నాలుగు వేల మంది తప్ప మరి ఎవరునూ ఆ కీర్తన నేర్చుకున జాలరు. ప్రకటన పద్నాలుగు మూడు. బాధల లోయలలో ఉన్న వాళ్ళకి మాత్రమే కొన్ని పాటలు నేర్చుకోవడానికి వీలవుతుంది. ఎంత గాన ప్రావీణ్యం ఉన్నా ఇలాంటి పాట నేర్చుకోవడానికి రాదు. స్వరంలో ఎంత శ్రావ్యత ఉన్నా ఇతరులు దీన్ని సరిగ్గా పాడలేరు. దీని సంగీతం హృదయంలో నుండే వస్తుంది. ఇది వ్యక్తిగతమైన అనుభవాల్లో పుట్టి కంఠస్థం అయిన పాట. గతించిన కాలపు అంధకార భారాన్ని తలపుకు తెచ్చే పాట. నిన్నటి కాలపు రెక్కలు కట్టుకుని ఈ రోజులోకి ఎగిరి వస్తుంది. పరిశుద్ధుడైన యోహాను వ్రాస్తున్నాడు, పరలోకంలో కూడా ఒక పాట ఉంటుందట. విమోచింపబడిన మానవులే ఆ పాట పాడగలరట. ఇది నిస్సందేహంగా విజయగీతమే. మనల్ని విముక్తుల్ని చేసిన యేసుక్రీస్తు విజయాన్ని గురించిన పాట. అయితే ఆ విజయోత్సవం అందరికీ కలగాలంటే కలగదు. ఒకప్పుడు గొలుసులతో బంధింపబడి ఇప్పుడు స్వేచ్ఛగా ఉన్నవారిదే విజయోల్లాసం. నేను ఈ పాటను పాడినట్టుగా ఏ దూతగాని ప్రధాన దూతగాని పాడలేరు. నేను పరదేశిగా ఉన్నట్టు ఆ దేవదూతలు ఎప్పుడూ ఉండలేదు. సిలువలో విమోచింపబడ్డవారు తప్ప మరెవ్వరూ ఈ పాటను నేర్చుకోలేరు. నా ఆత్మ తండ్రి దగ్గర నుండి ఈ సంగీత పాఠం నేర్చుకుంటున్నది. కంటికి కనిపించని సంగీత బృందంతో కలిసి శిక్షణ పొందుతున్నది. ఈ సంగీత సమ్మేళనంలో కొన్ని భాగాలను నా ఆత్మ తప్ప మరెవరూ పలకలేరు. దేవదూతలకి ఈ శృతి కుదరదు. ఈ తాళాలను నా ఆత్మ మాత్రమే వేయగలదు, ఆలపించగలదు. దేవదూతలు ఆలపించలేని ఆ భాగాలను ఆలపించడం కోసం తండ్రి నిన్ను నన్ను సిద్ధపరుస్తున్నాడు. నిన్ను పరీక్షించడానికి దేవుడు నీపైకి బాధల్ని పంపిస్తుంటాడని చెప్తుంటాడు. కాదు, నీకు నేర్పించడానికే ఆయన ఆ బాధల్ని నీపైకి పంపుతుంటాడు. రమ్యమైన ఆ గాయక బృందంలో నువ్వు ఉండడం కోసం నిన్ను సిద్ధపరుస్తున్నాడు. రాత్రి సమయాల్లో నీ పాటను సిద్ధం చేస్తున్నాడు. కొండ లోయల్లో నీ స్వరాన్ని పదును పెడుతున్నాడు. మేఘాలు కమ్మిన వేళ నీ శృతిని సవరిస్తున్నాడు. వర్షాలు కురుస్తున్నప్పుడు నీ స్వరంలోని మాధుర్యాన్ని పరిపక్వం చేస్తున్నాడు. చలి రోజుల్లో నీ భావాన్ని మలుస్తూ ఉన్నాడు. ఆశాజనకమైన సమయాల నుంచి భయంలోకి నువ్వు దిగజారే వేళల్లో నీ లయను సరిచూస్తున్నాడు. నా అంతరంగమా, ఈ ఆవేదనల బడిని అసహించుకోకు.
అందులో నువ్వు పొందిన శిక్షనే రాబోయే కాలంలో పరలోకంలో వినిపించబోయే సార్వత్రికమైన రాగంలో నీ వంతు నువ్వు పాడగలగడానికి సహాయపడుతుంది. కాళరాత్రి నిలువునా కమ్ముతున్నదా? కటిక చీకటి కర్కశంగా కప్పుతున్నదా? చేరరమ్మని ఆయన చౌ చనువుగా ఆహ్వానించు. క్రొత్త పాట, కోయిల పాట నీకిస్తాడు. సుతారంగా నీతో శృతి కలుపుతాడు. శోధనల్లో సొమ్మసిల్లి నీ స్వరం ఆగితే ఆగిన పాటను ఆగనీయకుండా ఆ మేఘాల్లో తన పాటతో లీనం చేస్తాడు. ఆ పాట పాడే ప్రకాశపుత్రులంతా ముక్తకంఠంతో, ముకిళిత హస్తాలతో ఆ అంధకారంలోనే ఈ అపురూప గానం మాకు అలవడిందంటూ మురిసిపోతారు. తండ్రి ఇల్లంతా మధుర మధుర పరిమళంలాగా అలుముకునే ఆ అసమాన గీతం పుట్టి ప్రాణం పోసుకుంది ఎక్కడో తెలుసా? పగటి వెలుగును చూడని పూరిపాకల్లోనే. కావున సహోదరుడా, సహోదరి, ఆ దివ్యమైనటువంటి ఆ గానాన్ని నీవు కూడా పరలోకంలో ఉన్న ఆ గాయక బృందంతో కలిసి ఆలపించాలనుకుంటున్నావా? ఆ విజయ గీతాన్ని నీవు నేను ఆలపించాలంటే ఈ లోకంలో ఎంత కఠినతరమైన పరిస్థితుల్లో నుంచి వెళ్ళినప్పటికీ మన హృదయాల్ని కఠినం చేసుకోకుండా, ఎంత ప్రతికూల పరిస్థితులు గుండా మనం వెళ్ళినప్పటికీ మన హృదయాన్ని దేవునికి వ్యతిరేకంగా చేసుకోకుండా ఆయన చిత్తానికి పూర్తిగా మన తల వంచి మనల్ని మనం సమర్పించుకుంటేనే ఆ దివ్యమైనటువంటి గానాలాపనలో ఆ గాయక బృందంతో కలిసి మనం ప్రభువుని ఆరాధించగలుగుతాం. అట్టి ఆత్మతో అభిషేకించబడి ఆత్మారాధన చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ ఆయన సన్నిధి కొరకు సిద్ధపరచునుగాక. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమేన్.